హలో! హాయ్! ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో మా పాపది బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి అయితే మేము చాక్లెట్స్, బిస్కెట్స్, అలాగే ఇలా లాంగ్ పెన్సిల్స్ కూడా తీసుకున్నాము. షార్ట్ పెన్సిల్స్ అయితే అందరూ ఇచ్చేదే కదా, వాళ్ళు కూడా అంత ఎగ్జైట్మెంట్కి ఏమి ఉండదు కదా, రెగ్యులర్గా యూస్ చేసేవే కదా అని చెప్పి మేమైతే ఇలా వాళ్ళకి కూడా కాస్త ఫన్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది అని చెప్పి ఇలా లాంగ్ పెన్సిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా డీమార్ట్లోనేమో బిస్కెట్ ప్యాకెట్స్ అవి తీసుకున్నాము. ఇంకా హోల్సేల్లోనే ఈ పెన్సిల్స్ కానీ చాక్లెట్స్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా నైట్ మొత్తం ప్యాక్ చేసేస్తున్నాము. టీచర్స్కి ఏమో ఒక ఫ్రూట్ ఆరెంజ్, అలాగే కమలాను ఒక బిస్కెట్ ప్యాకెట్, 2 చాక్లెట్స్ అయితే వేస్తున్నాము కవర్లో. సో ఇక్కడ ప్యాకింగ్ చేసేది నేను, మా భవిష్య అనమాట. సో తనైతే చక్కగా కుదురుగా కూర్చుని నాకు హెల్ప్ చేస్తుంది, ఒక్కొక్కటి తను వేస్తుంది. ఇంకా నేను కూడా వేసేసి ముందు రోజు నైటే ఇలా ప్యాక్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. అలాగే ఇంకా పిల్లలకు కూడా చాక్లెట్స్ అలాగే పెన్సిల్స్ ఇవన్నీ కూడా ఒక కవర్లో కూడా ఒక బ్యాగ్లో వేసేసుకుంటున్నాను. మళ్ళీ పొద్దున్నే హడావిడి హడావిడిగా ఉంటుంది కదా అని చెప్పి మేమైతే ఇలా ఇద్దామనుకుంటున్నామండి. ఎవరి ఇష్టం వాళ్ళు, ఎలా నచ్చితే అలా ఇచ్చుకోవచ్చు, కానీ మేము మాత్రం ఇలా ఇస్తున్నాం అనమాట. సో ఇది మా పాపకి మేము తీసుకున్న డ్రెస్ అయితే, ఇంకా పిక్స్ ఉంటే అవి అయితే పెట్టాను. ఇవి ఇంకా నెక్స్ట్ డే అనమాట. స్కూల్లో అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసి తన్ని యాజ్ యూజువల్గా స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్కి అలాగే వాళ్ళ పేరెంట్స్కి కూడా డిన్నర్ అయితే చెప్పాము. ఇంకా అందరూ వస్తామన్నారు. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి మేము ప్లెయిన్ బిర్యానీ రైస్ చేసాము. ఇంకా అలాగే బంగాళదుంప కుర్మా కూడా చేసామన్నమాట. ఇంకా పెరుగు రైతా ఇవే చేసాము. ఎందుకంటే మళ్ళీ నాన్ వెజ్ అవి పెట్టిన ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, అందులోనూ వింటర్ సీజన్, చాలామంది పిల్లలు ఏది పడితే అదే తినరు. ఇప్పుడు మన దగ్గర ఉన్నప్పుడు మన పిల్లలకి ఏం కావాలో ఏంటో పేరెంట్స్గా మనకి తెలుసు, అవి మాత్రమే పెట్టుకుంటాం కదా. ఇంకా బయట వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది పడతారు అని చెప్పి మేమైతే మామూలుగా ఇలా వెజ్జే పెట్టామండి. ఎగ్జామ్స్ అందులోనూ చాలామంది పిల్లలకి కోల్డ్ కాఫ్ ఇవన్నీ ఉన్నాయి, ఇంకా వెజ్జే పెట్టాము. చక్కగా ఫస్ట్ కేక్ కటింగ్ అవన్నీ చేయించి ఇంకా భవిష్యత్తు ఆ తర్వాత ఇంకా పిల్లలకి ప్లేట్లో ఒక కేక్ అలాగే ఒక సమోసా అయితే పెట్టామన్నమాట. సో అవి తిన్న కొంతసేపటికి ఇంకా వాళ్ళకి డిన్నర్ అయితే పెట్టేశాము. బిర్యానీ, బంగాళదుంప కుర్మా అలాగే రైతా ఇవి పెట్టేసి పెట్టాము. చక్కగా పిల్లలందరూ అయితే ఫుల్ హ్యాపీ అండి, చక్కగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా, మళ్ళీ ఆడుకున్నారు. ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసి మళ్ళీ తర్వాత అందరూ ఎవరు ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఒక్కసారిగా మాకైతే బోర్ కొట్టేసింది అనమాట. అప్పటి వరకు ఇల్లంతా హడావిడి హడావిడిగా ఉండి గోల గోలగా ఉంది. ఇంకా అప్పుడు ఒక్కసారిగా కామ్ అయిపోయింది. ఇంకా మా భవిష్య అయితే ఫుల్ హ్యాపీ ఇంకా. సో ఫ్రెండ్స్, ఇది నా వ్లాగ్.